ఒక్క నిమిషం అమ్మమ్మ.
ఎవరు ఇచ్చిండ్రు అది సెరుముక్క?
సరే, ఇదంటే ఎవరు ఇచ్చిండ్రు? సరేలే, ఆయన చెప్తున్నా.
చెప్తున్నానా?
ముద్దుగా అట్లా అంటారా?
ముద్దు కాదంట.
చిన్న వాటర్ బాటిల్ ఉంది కదా.
మధ్య అయితే మీ అమ్మమ్మని ఇప్పుడే పంపించారు ఇంటికి.
కింద ఉంది చూడు.
ఇంకేందిమా?
Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. So ఈ వీడియోలో అమ్మ ఆపరేషన్ తర్వాత 9 డేస్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎలా ఉంది అమ్మ సిచ్యువేషన్ అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇంకా మేమైతే హాస్పిటల్కి చూడడానికి వెళ్ళినప్పుడు అయితే ఈ వీడియో తీశాను. యాక్చువల్గా హాస్పిటల్లోకి అయితే పిల్లలకి అలో లేదు. హాస్పిటల్ లోపలికి అలో ఉంటుంది, అంటే అమ్మ రూమ్స్ దగ్గరికి అయితే అలో ఉండదు. ఎందుకంటే అందరూ పేషెంట్స్ ఉంటారు, మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అలా ఏమన్నా అవుతాయి పిల్లలు కదా అనేసి లోపలికి అలో ఉండదు. కానీ మేము వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్లే అని చెప్పి పిల్లల్ని ఇద్దరిని అయితే తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే బాబు కూడా చూడాలి అంటున్నాడు, ఇంకా పాపను ఒక్కదాన్ని వదిలిపెట్టలేం కదా అని ఒక హాఫ్ అన్ అవర్ అయితే అందరం రూమ్లోకి అయితే వెళ్ళాము అమ్మని చూడడానికి. ఇది వచ్చేసి అమ్మకు ఆపరేషన్ తర్వాత ఫోర్త్ డే. సో ఫోర్త్ డే కొంచెం ఫ్రీగానే ఉంది, పెయిన్ అయితే ఉంది, కొంచెం యాక్టివ్గా ఉన్నది.
వాడికి 12 ఏళ్ళు అని చెప్తా.
మేమైతే ఆపరేషన్ రోజు చూసాను. ఇంకా మళ్ళీ తిరుపతి వెళ్ళి వచ్చాను. ఇంకా మళ్ళీ 2 డేస్ అయితే చూడలేదు. ఇంకా ఫోర్త్ డే అయితే అమ్మని చూడాలని వెళ్ళాము. సో వెళ్ళిన రోజు అమ్మ కొంచెం హుషారుగానే ఉన్నింది. పెయిన్ ఉన్నా కూడా కొంచెం లేచి కూర్చోవడం అలా అయితే చేస్తా ఉన్నిన్నది. ఇంకా ఖాళీగా ఉన్న టైంలో కొంచెం బుక్స్ అలా చదువుకుంటూ ఉంది అమ్మ. కొంచెం ఆ పెయిన్ అనేది మనకు తెలియకుండా ఉంటుందనేసి ఒక 2 బుక్స్ అయితే పెట్టుకొని ఆ బుక్స్ అయితే చదువుకుంటా ఉండింది.
ఉండు మస్తు. ఇంకో బుక్కులు నాకు ఇస్తా. నాకు చేయి రాదు. రావడం రాకుండా నువ్వేం చదువుతున్నావా? నువ్వేం చదువుతున్నావు?
Secret
వాడి పేపర్ తిప్పుతాడు.
చెప్పండి.
అది చాలా రోజులు ఉంటుంది కొంచెం.
ఒక్క నిమిషం అమ్మమ్మ.
ఎవరు ఇచ్చిండ్రు అది సెరుముక్క?
సరే, ఇదంటే ఎవరు ఇచ్చిండ్రు? సరేలే, ఆయన చెప్తున్నా.
చెప్తున్నానా?
ముద్దుగా అట్లా అంటారా?
ముద్దు కాదంట.
చిన్న వాటర్ బాటిల్ ఉంది కదా.
మధ్య అయితే మీ అమ్మమ్మని ఇప్పుడే పంపించారు ఇంటికి.
కింద ఉంది, కింద ఉంది చూడు.
ఇంకేందిమా? ఎట్లున్నాయి నాన్న బిస్కెట్స్? ఎట్లున్నాయి బిస్కెట్లు? బాగున్నాయి అమ్మమ్మకి ఇచ్చినాయి. చూపి కారుణ్య, చూడు, చూపి బిస్కెట్స్ ఎట్లున్నాయి? వేరే కావాలా? చెప్దామా డాక్టర్కి వేరే తెప్పిమని? చెప్దామా? వేరే తెప్పిమని చెప్దామా డాక్టర్కి? చెప్దామా? ఎట్లున్నాయి బిస్కెట్లు? బాగాలేవు? బాగున్నాయా అమ్మమ్మకి ఇచ్చినాయి? నువ్వెందుకు తింటున్నావు అయితే? అవునా, టెస్ట్ చేస్తున్నావా? ఎవరు ఇచ్చిండు బిస్కెట్స్? మా
మా బాబుకైతే అర్థమైతా ఉంది అమ్మమ్మకు ఏమో అయింది అనేసి, కానీ పాపకైతే ఏం తెలియదు కదా. అదైతే కొంచెం బాగానే నవ్వుతా ఆడుతా ఉన్నది హాస్పిటల్లో కూడా. ఇంకా హాస్పిటల్లో ఉన్నప్పుడు అయితే డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా అమ్మకు ఫిజియోథెరపీ చేపిస్తా ఉన్నారు. మళ్ళీ వాకింగ్ కూడా చేపిస్తా ఉన్నారు అక్కడ ఉండే నర్సులే వచ్చి. ఇంకా ఫుడ్ కూడా అమ్మ వరకు అంటే పేషెంట్కి 3 టైమ్స్ ఫుడ్, మళ్ళీ మిల్క్ 2 టైమ్స్ అన్ని కూడా వాళ్ళే అంటే హాస్పిటల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. ముందు రోజు వచ్చేసి వాళ్ళైతే ఆర్డర్ తీసుకొని వెళ్తారు. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్, ఇంకా లంచ్, డిన్నర్. సో ఏం కావాలంటే పేషెంట్ లిస్ట్ అయితే ఉంటుంది మెనూలో. సో దాంట్లో మనం ఆర్డర్ చేసుకుంటే ఆ ఫుడ్ అయితే తీసుకొని వస్తారు అమ్మ వరకు. ఫుడ్ అయితే బాగానే ఇచ్చారు, కానీ అమ్మకైతే ఏమి తినబుద్ధి కాలేదు. హాస్పిటల్లో ఉన్నప్పుడు అయితే అస్సలు తినబుద్ధి కాలేదు. ఇంటికి వచ్చాక కూడా అమ్మ తినే నార్మల్ ఫుడ్లో 50% దాకా అయితే తినట్లేదు, చాలా తగ్గించింది. ఏమన్నంటే ఆకలి అవ్వట్లేదు అంటుంది. అంటే పెయిన్ ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళకి ఏమీ తినాలని అనిపించట్లేదు. ఇంకా హాస్పిటల్లో ఉన్నప్పుడు అయితే అమ్మని ఇంకొకరు చూసుకోవడానికి కూడా అవసరం లేదు. ప్రతి టైం ప్రతిసారి మనకి ఏ అవసరం వచ్చినా కూడా అక్కడ నర్సులే వచ్చి ఆ స్టాఫ్ మొత్తం బాగా చూసుకుంటూ ఉండేది. మార్నింగ్ ఈవినింగ్ షుగర్ టెస్ట్ చేయడము, ఇంకా 3 టైమ్స్ బీపీ టెస్ట్ చేయడము, సో అన్నీ కూడా టైం టు టైం వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఫుడ్ ఒక్కసారి అయితే అమ్మకి మెనూలో అంటే మెనూలో ఉన్న వాటిలో ఒకటి ఇది పోహా అయితే తీసుకొని వచ్చారు. సో అన్ని ఫుడ్స్ అయితే తినమని అయితే చెప్తారు అక్కడ. కానీ కొంచెం స్టిచెస్ అన్ని కూడా రిమూవ్ చేసేదాకా మనం కొంచెం డైట్ ఉంటే బెస్ట్ కదా అనేసి అమ్మ అయితే అన్ని కూడా తినలేదు. అమ్మకి ఇంటికి వచ్చాక కూడా 20 డేస్కి అయితే స్టిచెస్ అయితే రిమూవ్ చేశారు. సో ఇంటికి వచ్చాక స్టిచెస్ చేశారు. అది కూడా హోమ్కే వచ్చారు, మనం హాస్పిటల్కి అయితే వెళ్ళింది లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మకైతే నడిపిస్తా ఉన్నారు. అంటే ఫిజియో చేసి వెంటనే ఇట్లా లెగ్స్కి అయితే బెల్ట్లు వేస్తారు. బెల్ట్ వేయడం వల్ల వాళ్ళకి స్ట్రైట్గా వస్తుంది లెగ్స్ అనేసి ఇక్కడ నడిపిస్తూ ఉన్నారు. యాక్చువల్గా మేము వెళ్ళిన టైంలో ఇవన్నీ ఉండవు, మార్నింగ్ ఈవినింగ్ టైంలో చేపిస్తూ ఉంటారు కదా. సో మేము చూడాలనేసి అక్కడ అన్న వీడియో కాల్ చేస్తుంటే నేనైతే ఇది స్క్రీన్ రికార్డ్ చేసి నేను చూపిస్తున్నాను మీకు. హాస్పిటల్లో చేసిన ఫిజియోథెరపీ ఏమంటే జస్ట్ వాళ్ళు వాక్ చేయడానికి, వాష్రూమ్కి వెళ్ళటానికి జస్ట్ ఒక 4 to 5 steps వేయడానికి అలాగా చేశారు. బట్ ఇంటికి వచ్చాక ఫిజియోథెరపీ అయితే టూ మచ్, చాలా పెయిన్ఫుల్. అది చూసి అయితే మేము తట్టుకోలేకపోయాము. చాలా పెయిన్ అయితే భరించింది అమ్మ. ఆఫ్టర్ పెయిన్ అంటే ఆపరేషన్ ఒక పెయిన్ అయితే ఫిజియోథెరపీ దానికి త్రిబుల్ పెయిన్ వస్తుంది.
బేసిక్గా ఈ నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అనేది చాలా పెయిన్ఫుల్. పెయిన్ భరిస్తూ మనం అడుగు ముందుకేస్తేనే మనకి ఫ్యూచర్ అయితే బాగుంటుంది. ఆపరేషన్ చేశారు, ఆఫ్టర్నూన్ అయితే ఆపరేషన్ అయిపోయింది 14th. Next day అంటే 15th మార్నింగే అమ్మకి ఒక సైడ్ యూరిన్ బ్యాగ్ ఉంటుంది, ఇంకో 2 సైడ్స్ 2 లెగ్స్ నుంచి కూడా మనకి వేస్ట్ బ్లడ్ అయితే పోతా ఉంటుంది. సో అప్పుడు కూడా వాళ్ళు వాక్ చేపించారు. సో చూసారా, అంటే అంత పెయిన్ ఉన్నా కూడా వాక్ చేపించారంటే ఆపరేషన్ తర్వాత వాళ్ళు ఎక్కువ మూమెంట్స్ ఇస్తూ ఉంటేనే వాళ్ళకి లెగ్లో అనేది కొంచెం మూమెంట్ వస్తూ ఉంటుంది, ఇంకా వాళ్ళ పెయిన్ కూడా తగ్గుతూ ఉంటుంది. అమ్మకైతే ఫస్ట్ కూర్చొని లేయడానికి కూడా ఇబ్బందిగా ఉండేది ఆపరేషన్ తర్వాత. అసలు కూర్చొని బెడ్ పైకి కాళ్ళు పెట్టుకోవడానికి కూడా చాలా స్టిఫ్గా ఉండేవి, కాళ్ళు పైకి లేపడానికి బరువుగా అనిపించాయంట. కానీ అంటే day by day day by day కొంచెం అమ్మకి బెటర్ అయితే అవుతా ఉంది. ప్రతిసారి కూడా వాళ్ళు పడుకొని ఉన్నప్పుడు కూడా వాళ్ళు మూమెంట్ ఇస్తూనే ఉండాలి కాళ్ళులో, లేదంటే వాళ్ళు బ్లడ్ క్లాట్ అవుతుందనేసి కాళ్ళు కానీ పాదాలు కానీ కొంచెం మూమెంట్ ఇస్తూనే ఉండమని చెప్పారు డాక్టర్స్. ఆపరేషన్ ముందు కూడా మేము చాలా మంది ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్పింది కూడా పెయిన్ ఒక 2 to 3 months దాకా పెయిన్ అయితే ఉంటుందనే చెప్పారు. సో అవన్నీ అనుకొని మేము ఆపరేషన్కి అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఏమంటే అమ్మకి నడవడానికి కష్టంగా ఉంది, ఇంకా ఆపరేషన్ ఒక్కటే మార్గం అనేసి మేమైతే ఆపరేషన్ చేపించాము. ఇంక ఇక్కడ కూడా కొంచెం వీడియో కాల్స్లో మాట్లాడుతూ ఉన్నాము, ఎందుకంటే మేము వన్ టైం వెళ్ళగలం కానీ రిమైనింగ్ టైంలో అమ్మని చూడాలనిపించినప్పుడు వీడియో కాల్స్లో మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా బ్లడ్ కూడా ఎక్కించారు అమ్మకి. అమ్మకు వచ్చేసి నార్మల్గా బ్లడ్ అయితే బాగానే ఉండినది, 12 ఉండినది. కానీ తర్వాత వచ్చేసి ఆపరేషన్ తర్వాత 8కి వచ్చింది. మళ్ళీ ఒక బాటిల్ బ్లడ్ అంటే ఒక యూనిట్ బ్లడ్ ఎక్కిస్తే మళ్ళీ 11, 10కి అయితే వచ్చింది. సో బ్లడ్ కూడా ఎక్కించాల్సింది వచ్చింది అమ్మకి. ఇంకా హాస్పిటల్స్లో టీవీ కూడా ఉంటుంది కదా, సో దాంట్లో ఏదో సీరియల్ కార్తీక దీపం ఏదో సీరియల్ అయితే చూస్తూ ఉంది. నేనైతే సీరియల్ నాలెడ్జ్ అస్సలు లేదు, నేనైతే చూడను ఎక్కువగా. సో అలా చూస్తూ ఉంటే అమ్మకి కొంచెం పెయిన్ అనేది తెలియకుండా ఉంటుందని చెప్పేసి అక్కడ టీవీ అయితే చూస్తూ ఉంది. సో ఇప్పుడు వచ్చేసి ప్రెజెంట్ అమ్మకి అంటే ఆఫ్టర్ 1 మంత్ అమ్మ ఎలా నడుస్తుంది అనేసి, వాకర్ లేదు, వాకర్ లేకుండానే నడుస్తుంది. ఎర్లీ మార్నింగ్ అలా వాష్రూమ్కి అలా వెళ్ళాల్సింది వచ్చినప్పుడు వాకర్ యూజ్ చేస్తుంది. ఎందుకంటే మార్నింగ్ టైంలో కొంచెం పెయిన్ ఎక్కువగా ఉంటుంది. సో కూల్గా ఉంటుంది కదా, పెయిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకా రిమైనింగ్ డే టైంలో అయితే వాకర్ లేకుండానే నడుస్తుంది. పెయిన్ ఉంటుంది కానీ అది భరిస్తూ అయితే నడుస్తుంది. ఇంకా లెగ్స్లో బెండింగ్ కూడా ఒక 80 డిగ్రీస్ దాకా అయితే వస్తుంది ప్రెజెంట్ అమ్మకి. ఇంకా టోటల్ 120 డిగ్రీస్ దాకా అయితే రావాలని అయితే చెప్తున్నారు ఫిజియోథెరపీ చేసేవాళ్ళు. సో చూడాలి, ఇంకో 1 మంత్ చేపిస్తే బెటర్ అయితే ఉంటుందేమో. సో నెక్స్ట్ వీడియోస్లో నేను అమ్మ ఇంకా ఎలా ఉందనేసి నేనైతే అప్డేట్ ఇస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.